ఉగ్రవాదం మాత్రం ఉంది. వాళ్ళకు మొదటి నుంచి కూడా దాయాది మత్సరం. భారతదేశం పచ్చగా ఉంటే వాళ్ళ కళ్ళు కుడతాయి, మిగతా దేశాల జోలికి పోరు. ఎందుకంటే మొదటి నుంచి మనకు దాయాదులు కాబట్టి మన పూర్వీకులు చేసినటువంటి దరిద్రమైన పనుల వల్ల వాళ్ళు ఈ విధంగా మన నెత్తి మీదకి రావడం జరిగింది. కానీ వాళ్ళు అల్ప సంతోషులు. ఈ విధంగా 10 మందిని 20 మంది చంపితే భారతదేశం యొక్క సంస్కృతి ఇంకా రెట్టింపు అవుతుంది అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. ఇక వాళ్ళకు తగినటువంటి శాస్తిని మన ప్రభుత్వం, మన హిందువులు అందరూ చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, భారతదేశంలో 96% హిందువులు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కాదు, అందరూ కూడా హిందువులే. అయితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మైనార్టీగా ఉన్నారు. అటువంటి వాళ్ళు మనల్ని బెదిరించడం అంటే నిజంగా ఉడతపోయి సింహాన్ని ఎక్కిరించినట్టుగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంగా మనం తెలియాలి, యావత్ భారతదేశంలో హిందువులంతా కూడా మనకి ఒక రకమైనటువంటి ఒక తూష్ణీం భావం ఉంది. ఆ మనకెందుకులే, ఆ ఏముంది వాళ్ళు పోతున్నారులే అనేటువంటిది. అయితే అది కొన్నాళ్ళు నడిచింది, ఇప్పుడు మాత్రం అలా నడవదు. ప్రతి హిందువు కూడా నడుము కట్టాలి, కనీసం మద్దతు ఇవ్వాలి. ఆయన ప్రస్తుతం బొట్టు పెట్టుకోండి అంటే పెట్టుకోకున్నారు మహానుభావులు. హిందువులని చెప్పుకోవడానికి నామూసిపడే వాళ్ళు చాలా ఉన్నారు. ఈ మాట చెప్పడానికి చాలా దరిద్రంగా ఉంది నాకు. భారతదేశంలో హిందువును, నేను హిందువును, జన్మమాత్ర హిందువును అని చెప్పుకోవడానికి చాలా నామోషపడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నిజంగా ఈ దేశంలో ఉండడానికి అర్హులు కాదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా వాళ్ళంతా వాళ్ళు చెప్పుకున్నప్పుడు నువ్వు చెప్పుకోవడానికి నీకెందుకు భయం? కాబట్టి హిందువులంతా కూడా ఐక్యంగా ఉండి మన భారతదేశం యొక్క సమగ్రతను కాపాడినట్లయితే మున్ముందు కూడా ఈ దేశం ఇలానే మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఉగ్రవాదం నశించాలి. భారత కాశ్మీర్లోని పెహల్గాన్లో జరిగిన దాడికి మేమందరము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మరోసారి కావద్దని చెప్పి పాకిస్తాన్ ఉగ్రవాదులకు మరోసారి బెదిరిస్తున్నాము, హెచ్చరిస్తున్నాము.
मुर्दाबाद, मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद। जय बोलो भारत माता की जय। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।